తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడి రెండేళ్లైన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో సంబరాలు చేసుకుంటోంది కాంగ్రెస్ సర్కారు. ముఖ్యమంత్రి revanth reddy ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో జిల్లాల పర్యటనలు చేపట్టారు. ఆయన సొంత జిల్లా నుంచి నిన్న పర్యటన మొదలైంది. మక్తల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సభను ఏర్పాటు చేశారు. రెండేళ్లలో చేసిన అభివృద్ధి ఏంటో చెప్పారు, భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధి ఏంటో చెప్పారు, తమ ప్రభుత్వం చేసిన ఘనకార్యాలు ఏంటో ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని మక్తల్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకున్నట్టు కనపడలేదు. ముఖ్యమంత్రి సభలో ఖాళీ కుర్చీలే దర్శనమిచ్చాయి. ముఖ్యమంత్రి సభకు అనూహ్య స్పందన ఎక్స్పెక్ట్ చేసిన మంత్రులకు, యంత్రాంగానికి నిరాశ ఎదురైంది. సో ఇది ఎవరో చేస్తున్న విమర్శ కాదు, ఆ మక్తల్ నియోజకవర్గానికి సంబంధించిన నేత మంత్రి వాకిటి శ్రీహరి వెలుబుచ్చిన ఆవేదన. ఈ ఆవేదన ఎక్కడో క్లోజ్డ్ రూమ్లో మాట్లాడిందో లేకపోతే ఆఫ్ కెమెరా మాట్లాడిందో కాదు, బహిరంగ సభలోనే వేదిక మీదే అదే మైక్ పైన ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి మన నియోజకవర్గానికి వస్తే కనీసం పట్టించుకోరా, ఇదేం పద్ధతి, ఆ పెద్ద మనిషి మన దగ్గరికి వస్తే మనం ఇలాగైనా స్వాగతం పలికేది, ఇంకా అద్భుతంగా స్వాగం స్వాగతం పలికేటిది ఉండే, పలకలేకపోయాం, ఈ పరిస్థితి సరైంది కాదు, భవిష్యత్తులోనైనా ఇలా చేయకండి అంటూ ఓ ఒక రకమైన గద్గద స్వరంతో ఆయన మాట్లాడడం చూశాం. ముఖ్యమంత్రి సభకు జనాలు రాలేదు, ముఖ్యమంత్రి సభని సక్సెస్ చేయలేకపోయాం, ముఖ్యమంత్రి సభలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి, ముఖ్యమంత్రిని మనం ఇక్కడికి పిలిచి అవమానించాం అనే ఆవేదన మంత్రిలో కనపడింది. సాధారణంగా అధికార పార్టీకి సంబంధించిన సభలకు జనాలను తరలించడం పెద్ద విషయం కాదు అధికారంలో ఉన్న వాళ్ళకు. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు సంగతి వేరే. మామూలుగా సాధారణంగా ఎన్నికలు ముఖ్య అధికారంలో ఉన్న పార్టీలు సభలు నిర్వహిస్తున్న సందర్భంగా రకరకాల కార్యక్రమాలకు సంబంధించిన లబ్ధిదారుల్ని, మహిళా సంఘాలని, కొన్ని కొన్ని సందర్భాల్లో విద్యార్థుల్ని, ఇలా అందరినీ ముఖ్యమంత్రి సభలకు తరలిస్తూ ఉంటారు. తరలించి ముఖ్యమంత్రి సభ అనూహ్యంగా సక్సెస్ అయింది, భారీగా జనాలు వచ్చారు అంటూ చెప్తూ ఉంటారు. సో అటువంటి ఒక అవకాశం కూడా అధికార పార్టీకి ఉంటుంది. అటువంటి ఒక అవకాశం ఉన్నా పెద్ద ఎత్తున జనాల్ని తరలించడానికి సంబంధించిన యంత్రాంగం, నెట్వర్క్ ఉన్నా, పైగా అది అఫీషియల్ ప్రోగ్రాం, అధికార యంత్రాంగమే మహిళా సంఘాల్ని, లబ్ధిదారుల్ని ఆ సభకు తీసుకురావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో అధికార పార్టీలు చేస్తుంటాయి. అలా అలా తీసుకొచ్చే అవకాశం ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చాలా ప్రతిష్టాత్మకంగా ప్రజల దగ్గరికి వెళ్ళడం కోసం మొదలుపెట్టిన మొదటి సభలో జనాలు రాలేదనే విమర్శ బయట పార్టీలు వాళ్ళు చేయడం కాదు, ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన మంత్రి అదే సభలో జనాలు రాలేదనే ఆవేదన వ్యక్తం చేయడం అనేది ప్రభుత్వం పట్ల ప్రజల్లో సానుకూల దృక్పథం లేదా అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా కనపడుతోంది. పైగా ముఖ్యమంత్రి సొంత జిల్లాలో సొంత జిల్లాలో క్లోజ్డ్గా ఏర్పాటు చేసిన ఒక సభలో, చైర్లేసి ఏర్పాటు చేసిన ఒక సభలో ఆ చైర్లు కూడా నిండలేదంటే ముఖ్యమంత్రిని చూసే ఆసక్తి లేదా, ప్రభుత్వం పైన ఆసక్తి లేదా, ప్రభుత్వం చెబుతున్న విజయోత్సవాల పట్ల ప్రజలకు ఆసక్తి లేదా, అసలు విజయోత్సవాలు చేసుకోవాల్సినంత పనులు ఈ ప్రభుత్వం ఏం చేయలేదనుకుంటున్నారా, ముఖ్యమంత్రిని పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? కారణం తెలియదు. ఖాళీ కుర్చీలు మాత్రం ప్రభుత్వానికి స్వాగతం పలికాయి, ముఖ్యమంత్రికి స్వాగతం పలికాయి, మంత్రికి ఆవేదనని కన్నీటిని మిగిల్చాయి. ముఖ్యమంత్రిని అక్కడ ప్రజలు ఎందుకు పట్టించుకోవట్లేదు? ముఖ్యమంత్రిని సొంత జిల్లాలో ప్రజలు ఎందుకు పట్టించుకోవట్లేదు? ముఖ్యమంత్రి వస్తున్నారు అంటూ అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసి జనాలను తరలించే ప్రయత్నం చేసినా కుర్చీల్లో కూర్చునే ఓపిక జనాలకు ఎందుకు లేకుండా పోయింది? ప్రభుత్వం రెండేళ్లలో ఘన విజయం సాధించి ఉంటే, రెండేళ్లలో అద్భుతాలు చేస్తుంటే, రెండు వేల రెండేళ్లలో ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సంతృప్తికర స్థాయిలో చేస్తుంటే వాళ్ళంతా ముఖ్యమంత్రికి కృతజ్ఞత చెప్పడం చెప్పడం కోసం, లేకపోతే ముఖ్యమంత్రి మన కోసం ఇంకేదైనా ఒక మంచి మాట చెప్తారేమో అని వెయిట్ చేయడం కోసం అక్కడికి వచ్చి ఉండాలి. అలా ఉండలేదు అంటే ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో మన మొహం చూసేందుకు జనం ఎందుకు నిరాకరిస్తున్నారు అని, క్షేత్రస్థాయిలో మనం వెళ్తే జనం మనల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అని, క్షేత్రస్థాయిలో జనం మనల్ని పట్టించుకోకపోవడం వెనుక కారణం ఏంటి అని, మన మీటింగులకి జనాలు రావట్లేదని మన క్యాబినెట్ మంత్రి డయాస్ పైనే ఏడ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది అని. సో ఇవన్నీ ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ సర్కారు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోకపోతే, సరిదిద్దుకోకపోతే, కారణం ఏంటో తెలుసుకోకపోతే, లేదు ఖాళీ కుర్చీలు ఎవరో ప్రతిపక్షాలు చేసిన పని మా మీటింగ్కి అద్భుతంగా జనాలు వచ్చారని చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికే నష్టం జరుగుతుంది. ముఖ్యమంత్రిని ప్రజలు పట్టించుకోకపోవడం వెనుక రీజన్ ఏంటో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రీసెర్చ్ చేసుకోవాల్సిందే.